Pragati Bhavan Telangana ముఖ్యమంత్రి అధికారిక నివాసం. సుమారు 10 ఏళ్లు మాజీ ముఖ్యమంత్రి KCR ఇదే ప్రగతి భవన్లో అధికారిక కార్యక్రమాలని ముఖ్యమంత్రి హోదాలో నిర్వహించారు. ఆ తర్వాత జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 2023 సార్వత్రిక ఎన్నికల్లో KCR ఓడిపోవడం, Congress పార్టీ అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయింది. ఆ నేపథ్యంలోనే KCR ప్రగతి భవన్ విడిచిపెట్టాల్సిన పరిస్థితులు తలెత్తాయి. ప్రస్తుతానికి ఇక్కడ ముఖ్యమంత్రి అధికార నివాసం ఇదే ప్రగతి భవన్ ఉంటుంది. కానీ జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా ఈ ప్రగతి భవన్ పేరుని Congress పార్టీ మార్చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ దిశగా చాలా చురుకైన పాత్ర పోషించిన సందర్భం, చురుకైన అడుగులు వేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ప్రజల నుంచి ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ప్రజల నుంచి అనేక సమస్యలకు సంబంధించిన అర్జీలను కూడా ఆయన ఇక్కడ నుంచి స్వీకరిస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇప్పుడు ప్రధానంగా ఇదే ప్రగతి భవన్ ఆ Deputy CM Bhatti Vikramarka అధికారిక నివాసంగా కూడా దీన్ని ఆయనకు కేటాయించడం జరిగింది. ఇక కొద్దిసేపటి క్రితం ఇదే ప్రగతి భవన్లో Batti Vikramarka కుటుంబ సభ్యులతో కలిసి ఆయన ప్రత్యేక పూజలు కూడా నిర్వహించిన సందర్భం. ఇక రేపటి నుంచి Batti Vikramarka ఇదే ప్రగతి భవన్లో ప్రజాభవన్లో అధికారిక నివాసం ఏర్పరచుకొని డిప్యూటీ సీఎం అట్లాగే ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన ఇక్కడ నుంచి పాలన, ఇక్కడ నుంచి ఇక కార్యక్రమాలను పర్యవేక్షించే అవకాశం ఉంది. ఇక ఇదే ఇన్నాళ్ళుగా ఇక్కడ ఒక పెద్ద ఫెన్స్ కూడా ఉండేది. ఒక సామాన్య మానవుడు తొంగి చూడని రీతిలో ఇక్కడ ఒక ఇనుప కంచె ఉండేది. కానీ ఇప్పుడు అవన్నీ తొలగించారు. ఇప్పుడు ఒక సామాన్య మానవుడు కూడా ఈ లోపలికి ప్రజాభవన్లోకి లోపలికి వచ్చే అవకాశాన్ని Congress పార్టీ కల్పించింది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి అధికార నివాసం కాకుండా డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి ఈ నివాసాన్ని ఇటు Telangana ప్రభుత్వం కేటాయించింది. అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి అధికారిక నివాసం ఏది అనే అంశం పట్ల కూడా లోతైన చర్చ జరుగుతుంది. ఇంకా ఆయన నివాసం నుంచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన జూబ్లీహిల్స్లో నివాసం నుంచి పాలన కొనసాగిస్తారా, లేదా ఎంసీహెచ్ హెచ్ఆర్డి ఇది కూడా ఎంసీఆర్ హెచ్ఆర్డి ఇది కూడా చర్చకు వస్తున్న పరిస్థితి. ఇక మరి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రం నుంచి ఆయన పరిపాలన కొనసాగిస్తారు జూబ్లీహిల్స్లో ఉన్న కార్యాలయం నుంచి అనే చర్చ జరుగుతోంది. ఇంకా ఏది కూడా ముఖ్యమంత్రి ఆయన నిర్ధారించుకోలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఉన్న ఒకే ఒక ప్రగతి భవన్ ప్రజాభవన్ని డిప్యూటీ సీఎంకి ఇచ్చారు. ఇక ముఖ్యమంత్రి ఎక్కడి నుంచి పరిపాలన కొనసాగిస్తారనే అంశం పట్ల 2-3 రోజుల్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనం చూస్తున్న ఇదే ప్రజాభవన్ను మాత్రం డిప్యూటీ సీఎం ఇటు భట్టి విక్రమార్కకి కేటాయించారు. ఆయన ఈరోజు పూజలు చేశారు. ఇక రేపటి నుంచి అధికారిక కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడి నుంచే కొనసాగే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. Camera person Raja, Harikrishna, Oneindia Telugu, Hyderabad.